మండలం రోజుల పాటు హనుమాన్ దీక్ష చేపట్టినటువంటి పలువురు భక్తులు తుకారాం గేట్ పహాడి హనుమాన్ దేవాలయంలోని ఇరుముడులు కట్టుకుని కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వెళుతున్న సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వాములందరికీ కొండగట్టులో ఆంజనేయ స్వామి దర్శనంతో పాటు ఆయన కృపకు పాత్రుడు కావాలని, దీక్ష చేపట్టిన స్వాముల కోరికలు తీరాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. స్వామివారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై ఉండాలని, ప్రజలందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలగాలని, ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితులలో దేశం కోసం పోరాడుతున్న సైనికులకు కూడా ఆంజనేయ స్వామి దీవెనలు ఉండాలని ఎమ్మెల్యే కోరుకున్నారు. ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఓం వైశాఖమాసే శుక్లాయ దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ మంగ.
మదన్నది పూర్తి సహకారం, ఆ భగవంతుని ఆశీర్వాదం పైన పూర్తిగా ఉండాలని, మదన్న పైనే కాదు పూర్తి కమిటీ పైన కూడా ఉండాలని, ఇదే మాదిరిగా వీళ్ళు ఎల్లప్పుడూ ఈ కమిటీ సభ్యులు సేవా మార్గంలో నడవాలని, వీరు కూడా భగవంతుడు అన్ని విధంగా వీరు కోరుకున్న కోరికలు నెరవేర్చే విధంగా వీళ్ళకి ఆశీర్వదించాలని, నన్ను కూడా వీళ్ళు నాకు సహకరించినందుకు మదన్న టీంకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై శ్రీరామ్, జై హనుమాన్.